నవంబరు 3 యోహాను సువార్త 19వ అధ్యాయము 17 నుండి 22 వచనములు. మన ప్రభు రాజుగా సిలువ వేయబడ్డాడు. మన ప్రభు శిరస్సు మీద ఉంచబడిన పలక ఈ విషయాన్ని పొరపాటు లేకుండా స్పష్టం చేస్తుంది. గొల్గొతా కొండ మీద ముగ్గురి మధ్యలో వేలాడుతున్న వ్యక్తి తల మీద రాచరికపు వ్రాత ఉండడాన్ని గ్రీకు, లాటిన్, హెబ్రీ పాఠకులు గమనించకుండా ఉండలేరు. దేవుని హస్తం సంగతులను ఎంత చక్కగా క్రమబద్ధీకరించిందంటే పిలాతు బలమైన చిత్తం యూదుల కోరికను అధిగమించలేకపోయింది. ప్రధాన యాజకుల స్థానంలో మన ప్రభువు యూదుల రాజుగా సిలువ వేయబడ్డాడు. అది సరైనదిగా ఉండాల్సిందే. మన ప్రభువు పుట్టక మునుపే గబ్రియేలు దూత కన్యమరియకు ప్రకటించాడు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని చెప్పెను. లూకా సువార్త 1:32-33. ఆయన పుట్టగానే తూర్పు దేశాల నుండి జ్ఞానులు వచ్చి రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు అని అడిగారు. మత్తయి 2:2. శిలువ మరణానికి వారం ముందే ప్రభు జయకరంగా యెరూషలేములోకి ప్రవేశించినప్పుడు ప్రజలు ఇలా మొరపెట్టారు: జయము ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక. యోహాను సువార్త 12:13. దావీదు కుమారుడైన మెస్సియా వచ్చినప్పుడు ఆయన రాజుగా వస్తాడు అనేది అప్పటి భక్తిపరులైన యూదుల నమ్మకం. ప్రభువు తన పరిచర్య అంతటిలో దేవుని రాజ్యం, పరలోక రాజ్యం గురించి నిరంతరం ప్రకటించాడు. పిలాతుకు చెప్పినట్లే ఆయన ఈ లోకరాజ్యానికి సంబంధించిన రాజు కాకుండా నిజమైన రాజ్యానికి రాజుగా, నిజమైన ప్రజల పాలకునిగా ఉన్నాడు. ఆ విధంగా ఆయన పుట్టాడు. ఆ విధంగా ఆయన జీవించాడు. ఆ విధంగా ఆయన సిలువ వేయబడ్డాడు. ఆ విధంగా ఆయన తిరిగొచ్చి భూమి మొత్తాన్ని రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా పాలిస్తాడు. క్రీస్తును మన రాజుగా తెలుసుకుని ఆయన రాజ్యాన్ని మన హృదయాల్లో ఉంచుకోవడానికి మనం చాలా జాగ్రత్త పడాలి. ఈ లోకంలో రాజుగా ఆయనకు లోబడిన వారంతా అంత్యదినాన ఆయన తమ రక్షకుడని తెలుసుకుంటారు. బంగారానికి మించిన బహుమానాన్ని ఇచ్చే విశ్వాసాన్ని, ప్రేమను, విధేయతను ఆయనకు సంతోషంగా చూపుదాం.
ధ్యానం కోసం: సిలువ వేయబడిన రాజు చేత సాతాను శక్తి కూల్చబడింది. కొలస్సీలకు రాసిన పత్రిక 2:15.